హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మనకైతే ఈరోజు అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ వచ్చేసి ఐదు కేజీల పెరుగు, ఐదు లీటర్ బర్రె పాలు, ఒక లీటర్ ఆవు పాలు. సో ఆర్డర్ చిన్నదే కావచ్చు, కానీ మనకు ఆర్డర్ ఏదైనా డబ్బులు వచ్చే ఆర్డర్ అంటే ఎంత చిన్నదైనా మనం చేసిస్తాం ఏదైనా సరే. మొత్తానికైతే మనకైతే ఐదు కేజీల ఆర్డర్ అయితే పెరుగు అయితే ఆర్డర్ వచ్చింది. ఒక ఆరు లీటర్ వరకు పాలు అయితే ఆర్డర్ వచ్చినాయి. సో ఇది ఇదేంటనేది మన గ్రామంలో ఉన్న కురుపటి గిరి స్వామి వాళ్ళైతే ఆర్డర్ అయితే చేసుకున్నారు. చిన్న ఆర్డర్ అయినా సరే మనం ఎంత అయినా చేసిస్తాము. పెద్దదైనా సరే మనం ఎంత యాభై కేజీల పెరుగు అయినా కానీ చేసే కెపాసిటీ మనకైతే ఉంది. సో ఆర్డర్ చిన్నదైనా కానీ మనం చేయలేదు చేయము అని అంత ఈజీగా తీసేయము, ఎందుకంటే ఏది చేసినా మనం అయితే డబ్బులు డబ్బులు సంపాదించడానికే కాబట్టి. సో ఆర్డర్ అయితే రెడీ చేస్తున్నాం. ముందుగా అయితే పెరుగు అయితే రెడీ చేస్తున్నాం. పెరుగు అనేది ముందుగా నైట్ ప్రాసెస్ కాబట్టి నాలుగు గంటలు ఐదు గంటల ప్రాసెస్ కాబట్టి ముందుగా పెరుగు అయితే రేపటికి మనకైతే ఆర్డర్ అయితే ఈరోజు చెప్తే రేపు డెలివరీ చేస్తాం. సో మనకు పెరుగు ఈరోజు చేయడానికి అయితే ముందే ప్రిపేర్ చేస్తున్నాం, చూపిస్తా చూడండి.
ఫ్రెండ్స్, మనకైతే ఆర్డర్ అయితే ఇతనే చేసినాడు చూడండి. పాలు వచ్చేసి మనకు తీసుకున్నాం ఆల్రెడీ. ముందుగానే మన బాబు అయితే తీసి పక్క పెట్టినాడు ఐదు లీటర్లు. సో ఐదున్నర లీటర్ అయితే మనం తీసుకున్నాం పాలు అయితే. సో ఐదు కేజీల పెరుగు కావాలంటే కొంచెం పాలు అనేది అబ్జర్వ్ అవుతాయి కాబట్టి సో ఐదున్నర లీటర్ అయితే తీసుకున్నాం ఐదు కేజీల పెరుగు అయితే. సో మనం ఏంటంటే ముందుగానే తీసి పెట్టింది మా బాబు అయితే. మనమైతే పెద్ద స్టవ్ అయితే ఇప్పుడు వాడట్లేదు, ఎందుకంటే మనకు ఐదు కేజీలే కాబట్టి చిన్న స్టవ్ అయితే వాడుతున్నాం. చిన్న అంటే మామూలుగా ఇంట్లో వాడుకునే స్టవ్ కాబట్టి ఐదు కేజీలు అయితే దానికోసం అయితే వాడుతున్నాం. మనం ఇరవై కేజీలు కావాలంటే పెద్ద స్టవ్ అయితే వాడతాం. సో మీరు చూడొచ్చు స్టవ్ మీద పాలు ఎలా మరుగుతున్నాయో. అట్లా నీట్గా మరిగిందాక బాగా ఉంటేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, పెరుగు అనేది గట్టిగా అవుతుంది. సో మొత్తానికైతే ఈ పాలు తీసుకుపోయి మనం ఒక స్టవ్ గిన్నెలో పోసినాం చూడండి. ఆ స్టీల్ గిన్నె ఎందుకు వాడుతున్నామంటే స్టీల్ గిన్నెలో మనం వేడి కొంచెం తగ్గించాలి కదా, ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ బాగా మరగబెట్టినాం కాబట్టి దాన్ని కొంచెం దాంట్లో చల్లారి నాకైతే దాంట్లో పెట్టినాం. దాన్ని బాగా కలబెట్టి మళ్ళబెట్టి కొంచెం కూల్ అయితే చేసినాం. సో కూల్ చేసినాక అయితే పెరుగు అయితే యాడ్ చేసినాం చూడండి. ముందుగా అయితే పెరుగు అయితే మా అమ్మ అయితే రెడీ చేసి పెట్టింది, నేను చెప్పక ముందుకే రెడీ చేసి పెట్టింది ఆల్రెడీ. సో ఆల్రెడీ అయితే బాగా కలబెట్టి కిందికి మీదికి తిప్పొస్తాం. దానివల్ల ఏంటంటే మిక్సింగ్ బాగా అవుతుంది. వేరే కంపెనీలు అయితేనేమో మనకు వాళ్ళ మిషన్స్ ఉంటాయి, మనమైతే ఎంతసేపు మనం మనం చేసేది మన చేతులు చేసేది. స్పెషల్గా నేను ఆ గిన్నె ఎందుకు వాడతానంటే మన చేయి తగలకుండా కిందికి నుంచి పైకి ఇట్లా పోసేట్టుగా ఉండడానికి వస్తే స్పెషల్గా అయితే ఆ గిన్నె వాడతాం ఎక్కువ మేమైతే. మొత్తానికైతే బకెట్లో పోసింది చూడండి, ఐదు కేజీల బకెట్ అండి ఇది. ఐదు కేజీల బకెట్ పెరుగైతే రెడీ అయితే చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే పెరుగు, ఐదు కేజీల పెరుగు. ఇవైతే పాలు, అవి వచ్చేసి ఆవు పాలు. సో మొత్తానికి అయితే మనకైతే వెయ్యి రూపాయల ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ ఆర్డర్ చేసుకున్న అతనైతే ఇతనైతే. Thank you watching my video. Video వేస్తే లైక్ అయితే చేయండి. Thank you, bye bye.